నమస్తే, నేను సిరి. పుష్ప టూ టీజర్ రిలీజ్ అయిన తర్వాత పాట్నాలో చాలామంది, అంటే కొంతమంది ఇండస్ట్రీలో హీరోస్ నెగిటివ్ అయ్యారు పుష్ప టూకి అని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అనే అంశాన్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే పుష్ప టూ trailer ఎప్పుడైతే పాట్నాలో రిలీజ్ అయిందో, ఆ రిలీజ్ అయిన తర్వాత వ్యూస్ కూడా యూట్యూబ్ని షేక్ చేసిందని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక తెలుగు సినిమా నార్త్లో ఇంత ప్రభంజనం సృష్టించిందంటే మామూలు విషయం కాదని చెప్పేసి క్రిటిక్స్ చెప్తున్నారు. సో ఈ సందర్భంగా ఏంటంటే కొంత యాంటీ అయ్యారు ఇండస్ట్రీలో, కొంతమంది హీరోస్ ఫ్యాన్స్ యాంటీ అయ్యారు, హీరోస్ యాంటీ అయ్యారు అని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది సార్. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
మీరు ఇంకా యాంటీ అయ్యారు అన్నట్టుగా పద్ధతిగానే అడిగారు. పొద్దున్న నిన్న వేరే ఛానల్కి వెళ్తే అక్కడ ఒక యాంకరు, సార్ ఇక్కడైతే ఎవరు రారు కాబట్టే ఈయన బీహార్ వెళ్ళి సభ పెట్టాడు కదా, అక్కడ సత్తా చూపించుకున్నాడు కదా, ఇక్కడేమి ఇక్కడైతే జనాలు రారనే కదా అనేసి అడిగింది ఆమె. నువ్వెట్లా చెప్తావు తల్లి అని అడిగాను. మరి అలాగే అనిపిస్తుంది సార్, బల ప్రదర్శన చూపించుకున్నట్టుగా ఉంది అని అడిగింది ఆమె. అంటే అంటే చూడండి, అంటే జనాల యాటిట్యూడు, ఆ థింకింగ్ ప్రాసెస్ ఒక్కొక్కరిది ఒక్కోలా ఉంటుంది. అఫ్కోర్స్ ఐదు వేలు ఒకలాగా లేవు కదా. సో ఆమె అట్లా ఆలోచించింది. అంటే ఛానల్ పేరే అనవసరం. సో నేను ఒక్కసారి ఇదేంటిది ఈమె ఎలా అడుగుతుంది అనిపించింది. అంటే ఇక్కడ ఇక్కడ ఉంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళు వీళ్ళు అడ్డుకుంటారు, అందుకే ఇక్కడ ఏం చేయలేక బీహార్లో పెట్టారు అని. సరే అలాగే అనుకుందాం. బీహార్లో పెడితే అక్కడ మన లో లోకల్ కాదు, స్థానిక బలం లేదు. పోనీ ఇప్పటికే ఒక పది సినిమాలు తీసేసి బాలీవుడ్లో రిలీజ్ చేశాడు అనుకోవడానికి ఆ క్రేజ్ కాదు. ఇది ఒక సెపరేట్ ప్రపంచం క్రియేట్ చేసింది. తండోపు తండాలుగా జనాలు వచ్చారు. పోనీ ఒక రాజకీయ సభ మనుషులు డబ్బులు ఇచ్చి తరలించారంటే కాదు. ఇప్పటికే నిర్మాణ వ్యయం ఎక్కువైపోయింది కాబట్టి మరలా ఇంకా డబ్బులు ఇచ్చి తెప్పించుకునే పరిస్థితి లేదు. సో ఇన్ని ఒక్కొక్కటి చెక్ చేసుకుంటే ఆయన అక్కడ చేయడం అనేది సరే, బాలీవుడ్లోనో లేదంటే పాన్ ఇండియా లెవెల్లోనో జెండా పాతాలి, బుల్లెట్ దిగాలనే ఉద్దేశంతో చేశాడు ఆయన. సో దానికి రకరకాలుగా ఎవడు జనరల్గా అయిపోయింది నా వార్తలు నా ఇష్టం అని ఒక ప్రోగ్రాం ఉంది, ఇంతకుముందు ఏదో ఛానల్లో వచ్చేది.
<laughs> రైట్ రైట్ అవును సార్.
అలాగా మేము కూడా సరదాగా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటుంటాం. ఏదైనా ఊరికే రే ఎట్లా జరిగిందట కదంటే ఈవినింగ్ ఎడిషనా నీ పర్సనల్లా అంటారు. అంటే మీడియా లాంగ్వేజ్. అంటే మాకు సపరేట్ ఈవినింగ్ ఎడిషన్ ఉందన్న, ఎడిషన్లో మాకు నచ్చినట్టు రాసేసుకుంటాం, నచ్చినట్టుగా వచ్చేసి ప్రజల్లోకి వదిలేస్తాం, ప్రజలు అభిప్రాయపడుతున్నా అని చెప్పి చెప్పేస్తుంటాం అన్నట్టుగా మేము మాలో మేము జోక్స్ వేసుకుంటుంటాం. సో అట్లాగా ఇప్పుడు ఆయన పెట్టాడు, బుల్లెట్ దిగింది, సత్తా చాటాడు. ఆల్రెడీ ఒక్క హిందీలోనే నార్త్లోనే వెయ్యి రెండు వేలు కాకుండా వెయ్యి కోట్లు బిజినెస్ అవుతుందంటే చిన్న విషయం కాదు కదమ్మా. సో ఇదిలా ఉంటే ఇక్కడ ఆ ఫ్యాన్స్ పడట్లేదు, ఈ ఫ్యాన్స్ పడట్లేదు, అలా ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు రాజమౌళి గారు నిజంగా సినిమాని Tollywood or Bollywood, South India ఇట్లాంటి సినిమాని ఇండియన్ సినిమాగా మార్చిన ఖ్యాతి రాజమౌళి గారికి దక్కుతుంది. దాంతో సరిసమానంగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారికే ఆ క్రెడిట్ దక్కుతుంది. ఎందుకంటే ఆయన అలా నిలబెట్టాలనుకున్నా నిలబెట్టే కటౌట్ తగ్గ హీరో తగ్గ కటౌట్ బాహుబలి గారు, బాహుబలి ఆలియాస్ ప్రభాస్ గారు. బాహుబలి టూ కూడా అదే స్థాయిలో హిట్ అయింది. సరే అన్నట్టు తర్వాత కేజీఎఫ్, యష్ ఒక మామూలు హీరో, కన్నడలో ఒక స్టార్ హీరో అనుకున్నారు కానీ సూపర్ స్టార్ ఇమేజ్ వచ్చేస్తుందని ఎవరు అనుకోలే. తర్వాత కాంతార, ఇక తర్వాత మన దగ్గర ట్రిపుల్ ఆరు, కార్తికేయ టూ అన్నీ, ఇప్పుడు దేవర, అంతకుముందు మళ్ళీ తమిళనాడుకి వెళ్తే లియో, ఓకే ఏంటది జైలరు, ఎట్లాగా ఎలా ప్రపంచం అంటే నార్త్ ఏమున్నారంటే ఏమున్నాయి బాలీవుడ్ సినిమాలు ఏమున్నాయి ఏమున్నాయి అన్నీ పోయినవే. మహా అయితే ఇక్కడ నుంచి అక్కడ రీమేక్, ఇప్పుడు రీమేక్ కూడా లేదు, మన వాళ్ళే డైరెక్ట్గా డబ్ చేసి కొడుతున్నారు.
రే
తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ కింద ప్రతి సినిమా కింద.
ఇక్కడ కూడా మనకి ఒక నాకు తెలిసి లాస్ట్ ఒక్క సినిమా వచ్చింది అనుకుంటా సార్, మన హృతిక్ రోషన్ సినిమా అనుకుంటా. ఆ హిట్ అయినవి కొన్ని చూసుకుంటే జవాన్ అంటే చాలా వరకు ఇండస్ట్రీ కుదేలైపోయిందేమో అనిపించింది.
లేదు, లేటెస్ట్గా జవాన్ ఒకటి, షారుఖ్ ఖాన్ గారిది, అంతే.
నార్త్ సినిమా ఇండస్ట్రీ కుదేలైపోయింది అనిపించింది.
నిజమే,
ఎందుకంటే వాళ్ళ సినిమాలన్నీ కూడా హీరోలు చేంజ్ అవుతారేమో కానీ కథలు మాత్రం అంతే ఉంటాయన్న ఒక టాక్ ఉంది సార్.
ఎగ్జాక్ట్లీ సేమ్ టాక్ ఉంది. అవును అవును,
అన్ని కోట్ల కోట్ల వెచ్చించిన విషయం తీసుకున్నా కూడా ఆ సినిమా చూసినా ఈ సినిమా చూసినా ఒకటేలాగా ఉంటుంది కదా.
రెమ్యునరేషన్లు మళ్ళీ అమ్మో.
అందులో ఇద్దరు హీరోయిన్లు, ఇద్దరు ఇక్కడ ఇద్దరు హీరోలు, ఆ హీరోయిన్లు సేమ్ అనిపిస్తుంది. వాళ్ళ ఫేసులు కూడా అంతే క్లీన్ షేవ్తోని నీట్గా అట్లా ఉండడం, ఎక్కడ కూడా ఒక మ్యాన్లీనెస్ ఉండదు.
<laughs>
ఏదో ఒకలాంటి టాక్, నెగిటివ్ టాక్ని తీసుకుంటూ వస్తూ వచ్చింది.
అవును అవును, మీడియా కూడా బా మీరు అన్నట్టు నార్త్ సైడ్ బాలీవుడ్ మీడియా కూడా సౌత్ స్టార్స్ని చూశాక అరే వీళ్ళేంటి ఎంత ఒబీడియంట్గా ఉన్నారు, ఎంత మ్యాన్లీగా ఉన్నారు, ఎంత పద్ధతిగా ఉన్నారు, మేము అడిగిన ప్రతి దానికి ఓపిక్గా సమాధానం చెప్తున్నారు, యారగెంట్గా లేరు, యాటిట్యూడ్ చూపించట్లేదు.
ఓపిక ఆన్సర్.
వాళ్ళు నవ్వులుకున్న క్యా క్యా బాత్ అదొకటే వచ్చు వాళ్ళకి. అంటే నాట్ తప్పుగా అనుకోవద్దు, వాళ్ళు ఇంగ్లీష్లో మధ్యలో హిందీ మిక్స్ చేస్తే తప్పులేదు, కానీ మన వాళ్ళ మధ్యలో మన లోకల్ లాంగ్వేజ్ మిక్స్ చేస్తే your language related to your mother tongue అని అంటాడు.
<laughs> మరి మనం మాట్లాడేది అదే కదా.
ఎవరు మదర్ టంగ్ రా, మదర్ టంగ్ ఆడిది ఆ యాక్సెంట్ రాకపోతే ఆడు ఆ మనిషే కాదు, ఆడు ఎవరికైనా వస్తుంది.
<chuckles> ఎందుకంటే కొంత కొంతమంది సార్ కొన్ని షోలు చేస్తూ వాళ్ళు అక్కడ మాట్లాడే విధానాన్ని కించపరుస్తూ ఉంటారు సార్.
అవును, చూశాను చూశాను.
అది మీరు చూసే ఉంటారు. కొన్ని షోస్లో ఆ వ్యక్తి వచ్చిన గెస్ట్ల వాళ్ళ లాంగ్వేజ్ గురించి, వాళ్ళు వేసుకున్న డ్రెస్ల దగ్గర నుంచి వెళ్ళి, ఒకవేళ వాళ్ళకి తేన్పు వస్తే కూడా నువ్వు ఇలాంటి ఒక షోలో నువ్వు ఎట్లా తేన్పు తీస్తావు, అది అనుకోకుండా వచ్చేస్తుంది.
<laughs> లేదు, ఒక మన దగ్గర ఒక హీరోయిన్ కూడా పేరు అనవసరం, అక్కడికి వెళ్ళాక అక్కడ ఏముంది పాటలు అంటే హీరోయిన్ బొడ్డు చూపిస్తారు, పళ్ళు వేస్తారు అన్నట్టుగా మాట్లాడిందంట.
దాన్ని అవును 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 సార్.
చాలామంది ఏదో ఇక్కడ రెండు అవకాశాలు వస్తే ఒక హీరోయిన్ అయిపోతే అక్కడికి వెళ్ళా వెళ్ళాక ఆ చాలా మంది పేర్లు చెప్తాను వరుసగా. ఇప్పుడు అప్పటి నుండి దివ్యభారతి గారి నుంచి లెక్కేస్తే తర్వాత గ్రేసీ సింగ్ అనే అమ్మాయి కూడా అక్కడ రెండు సినిమాలు చేసి అక్కడికి వచ్చి లగాన్ లాంటి సినిమాలు యాక్ట్ చేశారు. ఇంక నేను సౌత్ సినిమాలు నేను చేయను, అంతా బాలీవుడే చేస్తానని అనడం ఏంటో. ఇప్పుడు ఏమైంది, తెలుగులో సౌత్లో ఒక సినిమా ఛాన్స్ వస్తే బాగుండు అన్నట్టు ఫీల్ అవుతున్నారు.
అది కూడా అక్కడ హీరోలు ఇక్కడ విలన్లు అవుతున్నారు.
ఎస్,
<laughs> అక్కడ అంతంత భారీ భారీ బడ్జెట్లు తీసుకొని హీరోలు అని చెప్పుకొని ఇక్కడ మనము అరే ఈ సినిమాలో ఆ యాక్టర్ విలన్ అంటారా అని చెప్పేసి మనం మాట్లాడుకున్న స్థాయికి ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ వెళ్ళిపోయింది.
అవును అవును ఎస్
అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, ఇక్కడ ప్రతి ఒక్క ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఒక వ్యక్తి ఉంటున్నారు మన తెలుగు సినిమాలో. సో అది ఇంకా చాలా పెద్ద
ఇప్పుడు మనోళ్ళు కూడా మీరు అన్నట్టు పాన్ ఇండియా లెవెల్లో కాబట్టి ఒక్కొక్క ఇండస్ట్రీ నుంచి ఒక్కొక్క ఆర్టిస్ట్ని తీసుకోవడం, బట్ మిగతా బేస్ అంతా కూడా మన తెలుగు వాళ్ళదే, మ్యూజిక్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ కానీ ఇవన్నీ కూడా. అయితే మళ్ళీ కమింగ్ టు the Bunny విషయానికి వస్తే బన్నీ ఆ స్థాయిలో సక్సీడ్ అవ్వడం అనేది గొప్ప విషయమే. అయితే రాజమౌళి గారు ఒక విధంగా స్టార్లు చేశారు, బట్ ఈయన sukumar తో పాన్ ఇండియా ఇమేజ్ తీసుకోవడం, అలా అని రాజమౌళి గారు బన్నీతో చేయలేదంటే అవకాశం రాలేదేమో.
అంటే ఆయన
ఆయనకి ఆ స్టోరీకి ఆయన అనుకున్న కథకి సెట్ అవ్వాలి. అలా అనుకుంటే మరి అల్లు అరవింద్ గారితో రాజమౌళి గారు చేశారుగా మగధీర, చరణ్ గారు రెండో సినిమా అది.
అవును సార్, అవును సార్.
మరి అలా అనుకుంటే మీ అబ్బాయి చేద్దాం అనుకుంటున్నా, మీ ప్రొడ్యూసర్ మీరు చేస్తారంటే కళ్ళు మూసుకొని ఆయన ఓకే అంటాడు. అవసరమైతే ఎక్కడెక్కడ తీసుకొచ్చారు పెడతాడు బన్నీ ఇమేజ్కి. అంటే చెప్తున్నాను, అలాగే చెయ్యాలి, వీళ్ళు చేయకూడదు, ఈ ఫ్యాన్స్ కూడా కావాలని బన్నీని బ్యాట్ చేస్తున్నారు, తక్కువ చేస్తున్నారు అనేది ఇది కేవలం కింద స్థాయిలో ఉండే ఫ్యాన్స్ మధ్యలో వచ్చిన కోల్డ్ వార్ అయితే అయ్యుండొచ్చు, కానీ హీరోల మధ్య అటువంటి పొరపక్షాలు ఏమీ ఉండవు. ఇప్పుడు ప్రభాస్ హీరో వా ఏమైపోయారు కదా అని చెప్పి ఆయన మొన్న ఇచ్చిన సలార్, ఆ సలార్కి కావాలని బ్యాడ్ ప్రాపగాండా చేస్తారా? ఎవడిని చేసినా సినిమాలో సత్తా, హీరోలో కంటెంట్ ఉంటే ఎవ్వడు ఆపేది లేదు. అది బుల్లెట్లో దూసుకెళ్ళిపోతుంది, మళ్ళీ బ్లాక్ బాస్టర్ అవుతుంది.
Right
సో ఇప్పటికే ప్రోమోకి fifty million views, forty eight million views మన దీనికి పుష్ప టూకి.
right sir. Pushpa two.
సో ఆల్మోస్ట్ ఆల్ అది four crore five crore millions అంటే ఆల్మోస్ట్ ఆల్ కదా, ఫైవ్ క్రోర్ వ్యూస్ వచ్చాయంటే ఎంత గొప్ప విషయం అసలు. దాని అంటే ఒక తెలుగువాడి జెండా పాతాడరా మనం గర్వపడ్డాలి తప్ప, అంతే తప్ప ఆయమ్మ కప్పల కథలాగా ఆడిగిపోతున్నాడని లాక్కుని వెళ్తే ఇంకేముంది, ఈ Telugu జెండా ఎగరేసాడుగా, అది ఆలోచించాలి తప్ప ఫ్యాన్స్ కూడా అలాగే అనుకోరు.
Right
ప్రభాస్ కూడా బా ప్రభాస్ మన తెలుగువాడని ఇమేజ్ తెచ్చాడురా అని చాలా గర్వపడ్డారు. నెక్స్ట్ స్టెప్ దారేసాడు, అదే ప్రభాస్ రాజమౌళి గారు దారేశారు, ఈ దారిలో మనం వెళ్ళిపోదాం, అందరూ వెళ్తున్నారుగా one by one, Ram Charan, N T R, Bunny, అది కదా అలా అనుకోవాలి.
right right thank you so much sir.
అది thanks.